లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
సోగ్గాడు శోభన్ బాబు ఆయన తరంలో రాజుగా ఏలాడు. టాలీవుడ్ అగ్ర కథానాయకుల్లో ఒకరిగా వెలిగిన శోభన్ బాబు భారీ మహిళా ఫాలోయింగ్ ని సంపాదించుకున్నారు. ఎన్టీఆర్, కృష్ణ, కృష్ణంరాజు వంటి దిగ్గజ హీరోలతో పాటు ఆయన తన ఉనికిని దశాబ్దాల పాటు చాటుకున్నారు. ఇద్దరు హీరోయిన్లతో నారీ నారీ నడుమ రొమాంటిక్ బాయ్ పాత్రలు కూడా పోషించడంలో శోభన్ బాబు తర్వాతేనని ప్రూవ్ అయ్యింది. లాయర్ కాబోయి యాక్టర్ అయ్యారు శోభన్ బాబు. అయితే టాలీవుడ్ లో విలన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా తమ వారసుల్ని హీరోలుగా పరిచయం చేస్తున్న వేళ శోభన్ బాబు లాంటి అగ్ర కథానాయకుడి కుటుంబం నుంచి ఎవ్వరూ సినీ పరిశ్రమకు రాకపోవడం ఆశ్చర్యపరిచింది. ఆయన కుమారుడు కానీ మనవడు కానీ సినీ రంగంలో ప్రవేశించలేదు. కానీ శోభన్ బాబు కుటుంబం నుంచి కొందరు విదేశాల్లో స్థిరపడ్డారని, రకరకాల వృత్తుల్లో రాణిస్తున్నారని కథనాలు వచ్చాయి. చాలా కాలానికి శోభన్ బాబు మనవడు, కుమార్తె మృదుల కుమారుడు సురక్షిత్ డాక్టర్ వృత్తిలో ఉన్నట్లు పలు వీడియో ఛానల్ అయితే ఇంటర్వ్యూ వేయడం ఆసక్తిని కలిగించింది. అతడు నటుడు కాకపోవడానికి కారణాలనైతే వెల్లడించాడు. తనకు పదో తరగతిలో ఉండగానే నటనలోకి రావాల్సిందిగా అవకాశాలు వచ్చాయని, కానీ ఆసక్తి లేదని తెలిపారు. చాలా మంది దర్శక నిర్మాతలు నన్ను సంప్రదించారు. అంతేకాదు, తాత శోభన్ బాబును ప్రజలు సోగ్గాడిగా చూస్తారు, సక్సెస్ఫుల్ హీరోగా మాత్రమే గుర్తుంచుకుంటారు. కానీ ఈ విజయం అంత సులువుగా రాలేదు. ఆయన చాలా స్ట్రగుల్స్ అయ్యాకే హీరోగా రాణించారని డాక్టర్ సురక్షిత్ అయితే తెలిపారు. తాతయ్య కష్టాలన్నింటినీ చూసాం కాబట్టి సినీ రంగంలోకి వెళ్లాలని అనుకోలేదని తెలిపారు.